హాయ్ అన్న, నమస్తే అన్న. ప్రతి ఒక్క రైతు కుటుంబంలో తీవ్రమైన విషాదం నింపే ఒక సంఘటన గురించి అయితే నేను వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మీ 5 నిమిషాల టైంని, విలువైన మీ సమయాన్ని కొంచెం పక్కన పెట్టి ఈ వీడియో మాత్రం చూడండి అన్న. మీరు ఈ చూసే వీడియో వల్ల భవిష్యత్తులో మీరు మీ కుటుంబంలో జరిగే తీవ్రమైన విషాదం నుంచి అయితే మిమ్మల్ని రక్షిస్తుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు కూడా ఒక న్యూస్ వచ్చింది, ఆ న్యూస్లో కూడా చూశాను, స్క్రీన్ పైన వస్తుంది చూడండి, చిన్న చిన్న పిల్లగాళ్ళు. అయితే ముఖ్యంగా మన ట్రాక్టర్లు ఉన్న రైతులు, ఎందుకంటే ఒకప్పుడు రైతు కుటుంబాలలో మనతోటి పశువులు ఉండే, వాటితోటి వ్యవసాయం చేసేది కాబట్టి మనకు ఒకప్పుడు ఈ దుక్కిల సమయంలో ప్రమాదాల గురించి అయితే బాధ లేదు. అయితే కాలక్రమేపీ ఈసారి ఏమైందంటే సమయం, టెక్నాలజీ తొందరగా కావాలని టెక్నాలజీ పెరగడం వల్ల ప్రతి ఒక్క రైతు కుటుంబంలో ఈరోజు ట్రాక్టర్ అనేది సర్వసాధారణం. డబ్బులు ఉన్నా లేకున్నా, ఎంత ఆర్థికంగా వెనుక ఉన్నా కూడా ట్రాక్టర్ అనేది ఒక రైతుకి తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఏమవుతుందంటే ట్రాక్టర్ ఉన్న రైతులు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్ల వలన, చిన్న చిన్న నిర్లక్ష్యం వలన భారీ మూల్యం అయితే చెల్లించుకోక తప్పట్లేదు. ఏమవుతుందంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైతులు ఇప్పుడు ఏమైందంటే వ్యవసాయం ఇప్పుడు దుక్కి దున్నే సమయం కదా, ఈ సమయంలో రూటోవేటర్లు ఎక్కువ వాడుతూ ఉంటారు. అయితే ఏమవుతుందంటే మన రైతులు కొంతమంది వాళ్ళ పిల్లలు గార్బాల వల్లనో వాళ్ళ పిల్లలతోటి సరదా వలన ఏమవుతుందంటే చెనకాడికి రావడం పోవడం చేసేటప్పుడు వాళ్ళ పిల్లగాళ్ళని పక్కన ఉన్న బానట్టు ఉంటుంది కదా రోటోవేటర్ పక్కన టైర్, పెద్ద టైర్కి, దాని మీద కూర్చొని చెనకాడికి తీసుకుపోవడం, వాళ్ళ ముందు దుక్కి దున్నడం, అలాంటి చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు అలవాటు పడుతున్నారు మనతో రావడానికి. ట్రాక్టర్ అంటే ఒక సరదాలాగా అయిపోయింది. ఏమవుతుందంటే మనం దున్నినప్పుడు మన పక్కన దున్నడం వల్ల వాళ్ళకు కూడా ట్రాక్టర్ ఎక్కాలి, నేను వస్తాను నేను వస్తాను అనగానే మనం ఏం చేస్తున్నాం అంటే మొహమాటం వల్లనో అతి గారాభం వల్లనో వాళ్ళను ఎక్కించుకోవడం వల్ల అటు తొంగి చూడడం, అటు పడిపోవడం లాంటివి చేసి చాలా చోట్ల చనిపోవడం జరిగింది. ఈరోజు కూడా నేను న్యూస్లో చూశాను. అయితే మన రైతులు మాత్రం ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా, ఒక 3 విషయాలలో మీరు కఠినంగా ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకటి ఏంటంటే మీ ట్రాక్టర్ తీసేటప్పుడు ఖచ్చితంగా పిల్లల విషయంలో కండిషన్గా ఉండాలి, ఖచ్చితంగా కండిషన్గా ఉండాలి, అలాగే కఠినంగా వ్యవహరించాలి. ఏంటంటే ట్రాక్టర్ దగ్గర రాకూడదు. నేను వ్యవసాయ పనికి ట్రాక్టర్ దగ్గర వెళ్తున్నానంటే నేను వెళ్ళేటప్పుడు నా వెనక రావద్దు, నా బండి మన ట్రాక్టర్ ఇంటికి వచ్చిందంటే ఎదురు రావద్దు అనేది ఇది ఒక కండిషన్గా వాళ్ళకి ఇది ఒకటి చెప్పాలి. ఇంకో రెండో విషయం ఏంటంటే మన రైతులు ఏం చేస్తామంటే మన ఇంటి ముందున్న రేకుల షెడ్ ఉంటుంది కదా, దాని వరకునే పని చేసుకుని బండి తీసుకుపోయి దాన్ని కిందనే పెట్టడం, మళ్ళీ పర్యాన్ని అక్కడి నుంచి తీసుకురావడం. ఎందుకంటే దూరం పెడితే ఎవరైనా దొంగతనంగా ఏమైనా బ్యాటరీలు ఏమైనా తీసుకుపోతారేమో, లేకపోతే ఏమైనా అయిద్దేమో, మన బండి వర్షానికి తడవకుండా మన ఇంటి ముందు రేకుల షెడ్ కిందనే ఉండాలని ఆ కారణంతో చాలా భవిష్యత్తులో చాలా పెద్ద వేదన మాత్రం గురి కావాల్సి వస్తుంది. ఆ విషయంలో మీరు ఆలోచించండి. ఇంటి ముందు అస్సలు రేకుల షెడ్డు కింద ట్రాక్టర్ అనేది అస్సలు ఉంచకండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. బయట ఉంటే ఎవరు ఏం తీసుకోపోరు, పోతే పోయింది 5,000 10,000తోటే. కానీ మన పిల్లలు, మన భవిష్యత్తు ఉన్న మన పిల్లలకు వాళ్ళ కోసం మనం ఆలోచించాలి. ఇంటి ముందు కొంచెం దూరంలో మన ప్రహారీ అవతల ఏమైనా చెట్లుంటే, గడ్డి వాముంటే అక్కడ బండి పెట్టండి, అంతేగాని ఇంటి ముందు ఇంటికి ఆనుకొని రేకుల షెడ్డు కింద పెట్టుకోకండి. రెండవ విషయం గుర్తుపెట్టుకోండి, ఇది రెండో విషయం కూడా చాలా ముఖ్యమైనది. పిల్లలకు, మన పిల్లలు 10వ తరగతి 8వ తరగతి ఏదో పిల్లలకు కూడా ఏం చేస్తారు కొంతమంది తల్లిదండ్రులు, బండి తండ్రి ఏం చేస్తున్నాడంటే తీసుకుపోయి దున్నేటప్పుడు ఇట్లా బండికి వస్తే దున్ని రాపు అని ఇవ్వడం, మన చేయి కింద ఉంటాడుగా పిల్లగాళ్ళకు. ప్రతి ఒక్క పిల్లగానికి సరే 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే బైక్ అయినా సరే ట్రాక్టర్ అయినా సరే ఇవ్వండి. మన పిల్లగాడు హుషారున్నాడు, మన పిల్లగాడు అందరికంటే షార్ప్ ఉన్నాడు అని మనం గొప్పలకు పోయి వాళ్ళ జీవితాలను చదువుకోకుండా చేసుకోవడమే కాకుండా ప్రాణాల మీద తీసుకొస్తాం. వాడు బండి తీసుకొని పోతాడు, పోయినోడు ఒక్కడు పోడు, వాని ఇంకిద్దరిని పట్టుకొని పోతాడు. దానివల్ల వాళ్ళకైనా ప్రమాదం జరగవచ్చు, లేకపోతే వేరే పక్కన తీసుకుపోయిన అబ్బాయిలు కూడా ప్రమాదం జరగవచ్చు. వాళ్ళందరి నిందలు వచ్చి ఉన్న మీ భూమిని మీ ఆస్తిని జప్తు చేసుకొని అది ఒక జీవితంలో ఒక తీవ్రమైన విషాదాన్ని అయితే తీసుకొస్తుంది. కాబట్టి మీ పిల్లలకు ట్రాక్టర్ అయితే ఇవ్వకండి. ఇదొకటి రెండో విషయం. మూడో విషయం, మీరు దుక్కి దున్నే సమయంలో పక్కన బావిలు, ట్రాన్స్ఫారం, కరెంటు వైర్లు అలాంటివి ఉంటాయి. కాబట్టి ప్రతి మీరు దున్నేటప్పుడు చూసుకోండి, మీ బండి కండిషన్ చూసుకోండి. అలాగే పిల్లల్ని ఆ ఏరియాలో మీరు దున్ని అక్కడ వాళ్ళను గెట్టు మీద కూర్చోబెట్టి అక్కడ కూర్చున్నానా నేను దున్ని వస్తా అని మీరు అటు పోవడం, వాళ్ళ తల్లి ఏమో ఏదో పనిలో ట్రాక్టర్ వెనక ఏదో పనిలో సహాయంగా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పాములో తేళ్ళు ఉంటాయి, లేకపోతే బాయిలు ఉంటాయి, ఏదో ఒకటి ప్రమాదకమైన. వ్యవసాయం అంటేనే రిస్క్తో కూడుకున్న పని, అది ఒక ప్రమాదమైంది. కాబట్టి ప్రతి ఒక్క నిమిషం ప్రమాదమైంది. పురుగు పుట్ర వాతావరణం ఇలా ప్రతి దాంతో మనకు ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయము, ఇది నేను చెప్పవలసిన అయితే ఈ రెండు విషయాలు అయిపోయినాయి కదా. మూడో విషయం, ఇక ముఖ్యమైనది మూడో విషయం ఏంటంటే, బండి మన ఇంటి ముందు ఉన్నప్పుడు కానీ కొంచెం దూరంలో ఇంటి ముందు ఉన్నప్పుడు కానీ పిల్లగాళ్ళను ఆడియడానికి అన్నం తినిపిస్తానని చిన్న పిల్లలు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లగాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఆ సీటు మీదనో బానట్ మీదనో కూర్చోబెట్టి అన్నం తినిపిస్తూ ఉంటారు. ఆ టైంకి అయితే మంచిగానే ఉంటుంది. తర్వాత మీరు మీ పనులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అట్నే వాళ్ళు ఎక్కడం లేకపోతే వాళ్ళు అక్కడ వదిలిపెట్టి పోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఏజ్లో కొంచెం పెద్దగా ఉన్న 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లగాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు చదువుకున్న పిల్లగాళ్ళతో సహా వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, ట్రాక్టర్ మీద స్టీరింగ్ పట్టుకుని ఒకటి తిప్పడం, సైడ్ కూర్చోవడం, లివర్ లేపడం అలాంటివి చేయడం వల్ల ఏమైందంటే ఒకరికొకరు నెట్టుకోవడం కూడా జరగవచ్చు. ఆ టైంలో నేను తోలుతా నువ్వు జరుగు అని అట్లా బాణం మించి పడి ఒక అబ్బాయి చనిపోయి, ఒక 3 సంవత్సరాల పిల్లగాడు చనిపోయింది, న్యూస్లో కూడా వచ్చింది. అలాంటి చాలా చాలా జరుగుతున్నాయి కాబట్టి జనాలలో అది వెళ్ళిపోవటం లేదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి ఇది ఒకటి విషయం. ఏదైనా సరే మనం చేసే చిన్న నిర్లక్ష్యం మన పిల్లగాళ్ళను మన కుటుంబంలో తీవ్రమైన విషాదాన్ని తీసుకొస్తుంది. చిన్నదే ఇది జరుగుతుందా అని కొంతమంది తెలియకపోవచ్చు ఈ భవిష్యత్తులో. ఇప్పుడు నేను చెప్పే వీడియో మీ బంధువులున్నా మీ స్నేహితులున్నా ఎవరికైనా షేర్ చేయండి. నేను చెప్పే ప్రతి విషయం వాళ్ళు ఆలోచించినప్పుడు ఇలాంటి ఒకటి మన ట్రాక్టర్ తీస్తానన్నప్పుడు వాళ్ళు కఠినంగా ఉండడం, లేకపోతే పిల్లలాగా బండి ఇద్దామా అనే ఆలోచన వచ్చిన వాళ్ళు ఈ వీడియో చూసినప్పుడు అబ్బో ఎందుకులే రిస్క్ అనడం వల్ల కొన్ని కొన్ని సంఘటనలు మాత్రం జరగకుండా మాత్రం మనం కాపాడినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ ఓపికగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే వీడియో మాత్రం మీరు బాధ్యతగా షేర్ చేయండి. చాలామంది న్యూస్లో వస్తుంది కానీ రైతుల వరకు అది చేరదన్న. ఎందుకంటే షార్ట్ న్యూస్ అంటే మనం చూస్తాం, చదువుకున్నాం, చూస్తాం కాబట్టి రైతులు ఎక్కువ చదువుకోకుండా ఉంటారు. అలాగే వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. వాళ్ళ టైంపాస్ కోసం యూట్యూబ్ అదో ఏదో చూసి కొద్దిసేపు న్యూస్ అది చూస్తారు. అలాంటి టైంలో మన వీడియో వాళ్ళకు రీచ్ అవ్వాలంటే కొంచెం మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల ఎక్కువ మంది రైతులకు ఈ వీడియో షేర్ అవుతుంది. వాళ్ళు కూడా మన వీడియో చూసినప్పుడు వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అరే ఇలా చేయడం వల్ల ప్రమాదం అయింది, ఇలా జరిగింది, మనకు కూడా ఇలా జరగొద్దు అని ఒక నలుగురు ట్రాక్టర్లు ఉన్న రైతులు కూడా ఆలోచిస్తారు, మార్పు వచ్చే అవకాశం ఉంది. దయచేసి నేను చేసిన ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. రైతు బాగు కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఫేకు లేకపోతే ఇంకా ఏది ఉండదు. దయచేసి మీరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఓకే అన్న, బాయ్.